ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం శ్రీ గుండ్లా పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు మనం ఆరు వందల ఎనభై ఆరో నామానికి వచ్చాం. రాజ్యవల్లభ. రాజ్యవల్లభాయే నమో నమః. రాజ్యవల్లభ అంటే రాజ్యములకు వల్లభ అంటే ఈశ్వరి. రాజ్యములకు ఈశ్వరి అయిన శ్రీమాతకు నమస్కారం. సమస్త రాజ్యాలకు శ్రీమాత ప్రభు. స్వర్గాది లోకాలకు ఇంద్రాదులు రాజులైనా కూడా వారు శ్రీమాతని ఆరాధిస్తారు. వీరందరూ పరమేశ్వరి కృపాకటాక్షాలు కోరుకునేవారే. వీరు స్వతంత్రులు కారు. శ్రీమాతయే సకల లోక పాలకురాలు. ఆరు వందల ఎనభై ఏడో నామం రాజత్ కృప. రాజత్ కృపాయే నమో నమః. రాజత్ ప్లస్ కృప, ప్రకాశించుచున్న దయగలది. మిక్కిలి దయగల శ్రీమాతకు నమస్కారం. పరమేశ్వరి కృప ఉంటే చాలు, ఎంతటి దుష్కరమైన కార్యమునైనా మనం సాధించవచ్చు. ఆరు వందల ఎనభై ఎనిమిదవ నామం రాజపీఠ నివేశిత నిజాశ్రిత. రాజపీఠ నివేశిత నిజాశ్రితాయే నమో నమః. రాజపీఠ అంటే రాజసింహాసనములందు, నిజ ప్లస్ ఆశ్రిత తన భక్తులను, నివేశిత ఉంచునది, ఇంద్రాది సింహాసనములందు తన భక్తులను ఉంచిన శ్రీమాతకు నమస్కారం. తనను ఆశ్రయించిన భక్తులకు రాజ్యాధికారాలను ప్రసాదించి మహారాజులుగా చేసింది శ్రీమాత. ఇంద్రుడు పదవీచ్యుతుడైనప్పుడు జగన్మాతను ఆరాధించి మరలా రాజ్యం పొందాడు. రాజ్యాధికారం తిరిగి పొందాలంటే రాజ్యాధికారం సంపాదించి రాజు కావాలనే కోరిక కలవారు జగన్మాతను భక్తితో ప్రార్థిస్తే తప్పక అనుగ్రహం సిద్ధిస్తుంది. ఆరు వందల ఎనభై తొమ్మిదో నామం రాజ్యలక్ష్మి. రాజ్యలక్ష్మి నమో నమః. రాజ్యలక్ష్మి అంటే రాజ్యమునందు అభిమానం గల లక్ష్మి. రాజ్యములందు అభిమానం గల శ్రీమాతకు నమస్కారం. అష్టలక్ష్మిలో ఒకరు. ఆరు వందల తొంభయో నామం కోశనాథ. కోశనాథాయే నమో నమః. ధనాగారానికి ప్రభు. ధనాగారానికి ప్రభు అయిన శ్రీమాతకు నమస్కారం. శరీరంలో అన్నమయ పంచకోశాలకు అధిపతి అమ్మవారు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. నవనిధులు గల కోశాగారానికి శ్రీమాత ప్రభు. ఆ నవనిధులు ఏంటంటే మహాపద్మము, పద్మము, శంఖము, మకరము, కచ్చపము, ముకుందము, కుందము, నీలము, ఖర్వము. ఇవి కుబేరుడి నవనిధులు. వీటికి అమ్మవారే ప్రభు. ఆరు వందల తొంభై ఒకటో నామం చతురంగ బలేశ్వరి. చతురంగ బలేశ్వరి అయి నమో నమః. చతురంగ బల ప్లస్ ఈశ్వరి. చతురంగములకు ఈశ్వరి ఆవిడే. చతురంగ బలాలకు ఈశ్వరి అయిన శ్రీమాతకు నమస్కారం. చతురంగ బలాలు ఏమిటంటే గజబలము, అశ్వదళము, రథబలము, పదాతి బలము. ఇవి ప్రాచీన కాలంలో ఉండేవి. ఆధునిక కాలంలో వాయుసేన, నావికసేన, పదాతిసేన అని త్రివిధ దళాలున్నాయి. వీటన్నిటి వీటన్నిటిలో కూడా పరమేశ్వరి ఉంది. అలాగే చతురంగాలు అంటే ఇంకొక అర్థం కూడా ఉంది. అవి నాలుగు వేదాలు. వాటికి కూడా అమ్మవారే ప్రభువు.
ఆరు వందల తొంభై రెండో నామం సామ్రాజ్యదాయిని. సామ్రాజ్యదాయిని నమో నమః. సామ్రాజ్యదాయిని అంటే సామ్రాజ్యమును ప్రసాదించినది. సామ్రాజ్యమును ప్రసాదించు శ్రీమాతకు నమస్కారం. రాజులకు సామ్రాజ్యాన్ని ప్రసాదించేది పరమేశ్వరి. పాండవులకు తిరిగి సామ్రాజ్యాన్ని ఇచ్చింది కూడా పరమేశ్వరే. షట్చక్రవర్తులకు రాజ్యాలు ప్రసాదించింది కూడా మాతే. ఆధునిక కాలంలో నాయకులకు సామ్రాజ్యాన్ని ప్రసాదిస్తున్నది కూడా పరమేశ్వరియే. అమ్మవారిని ఉపాసించిన వారికి సామ్రాజ్యం సిద్ధిస్తుంది. భక్తులకు మోక్ష సామ్రాజ్యం సిద్ధిస్తుంది. ఆరు వందల తొంభై మూడో నామం సత్యసంధ. సత్యసంధాయే నమో నమః. సత్యసంధ అంటే సత్య ప్రతిజ్ఞురాలు. సత్యసంధ అయిన శ్రీమాతకు నమస్కారం. సత్యం వద ధర్మంచర అనే వేదవాక్కులను భక్తులకు ఉపదేశిస్తుంది. ఆరు వందల తొంభై నాలుగో నామం సాగర మేఖల. సాగర మేఖలాయే నమో నమః. సాగర అంటే సముద్రం, మేఖల అంటే వడ్డాణంగా కలది. సముద్రమే వడ్డాణంగా కల శ్రీమాతకు నమస్కారం. ఈ నామంలో శ్రీమాతను భూమాతగా భావించాలి. నిద్ర లేవగానే భూమాతను తాకి నమస్కరిస్తే నమస్కరించి అప్పుడు దైనందిన కార్యక్రమాలు చేపట్టాలి అంటున్నారు. ఆ శ్లోకం కూడా ఇక్కడ చెప్పబడింది. సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమామ్యహం. సముద్రమును చీరగా ధరించింది, పర్వతాలే స్తనాలుగా కలది అయినా విష్ణుపత్ని భూమాత పాదాలను తాకి నన్ను క్షమించు అని కోరాలి. ఆరు వందల తొంభై ఐదో నామం దీక్షిత. దీక్షితాయే నమో నమః. దీక్షిత అంటే దీక్ష కలది, పట్టుదల వ్రతంగా కలది. దీక్ష గల శ్రీమాతకు నమస్కారం. గురువుచే మంత్రోపదీక్ష వలన ఉపదేశం పొందువారు దీక్షను పొందుతారు, జ్ఞానం లభిస్తుంది. దీక్ష నాలుగు విధాలు. స్పర్శ దీక్ష. గురువు శిష్యుని స్మర్శ స్పర్శించినంతనే శక్తి కలుగుతుంది. ధ్యాన దీక్ష. గురువు దూరంగా ఉన్నప్పటికీ శిష్యుడి శ్రేయస్సు కోసం ధ్యానం చేస్తాడు. ఇందువల్ల శిష్యుడికి శక్తి కలుగుతుంది. దృక్ దీక్ష. గురువు కంటి చూపుతోనే ఇచ్చే దీక్ష. దీనివలన శిష్యుడు పవిత్రమవుతాడు. నాలుగు మంత్రదీక్ష. అష్టాక్షరి, పంచాక్షరి, పంచదశి, షోడశాక్షరి మొదలైన మంత్రాలలో ఏదైనా ఒకదానిని శిష్యుడికి ప్రసాదించి దీక్షగా జపించమని ఉపదేశిస్తాడు. దీక్ష అనగా పట్టుదల. అది ఒక దృఢ వ్రతము. గురువులు ఉపదేశించిన మంత్రాలతో జ్ఞానం పొంది తరించిన వారున్నారు. శ్రీమాత గురు రూపంలో మంత్రోపదేశం చేస్తుంది. ఆరు వందల తొంభై ఆరవ నామం దైత్య శమని. దైత్య శమన్యే నమో నమః. దైత్య శమని దైత్యులను సంహరించినది. దైత్యులను సంహరించిన శ్రీమాతకు నమస్కారం. దైత్యులు అనగా దితిపుత్రులు. వీరు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు.
రాక్షసులు అధర్మపరులు, వేద ధర్మాలను అతిక్రమించిన వారు. వీరి వలన ధర్మానికి హాని కలుగుతుందని పరమాత్మ తనను తానే సృజించుకుని దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తాడు. మనలో గల మహిషాసుర భండాసురాది తమోగుణ సంపన్నమైన రాక్షసులను పరమేశ్వరి సంహరించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగిస్తుంది. కనుక పరమేశ్వరుని ఎవరు ఉపాసిస్తారో వారిలో గల తమోగుణం అనే అసుర ప్రవృత్తిని నశింపజేసి జ్ఞాన ప్రకాశాన్ని ఆవిడ కలిగిస్తుంది. తమస్సును వీడి జ్ఞానం వైపుకు అప్పుడు సాధకుడు పయనిస్తాడు. ఆ పయనాన్ని సాగించడానికి శ్రీమాతను ఉపాసించాలి. ఆరు వందల తొంభై ఏడో నామం సర్వలోకవ శంకరి. సర్వలోకవ శంకరియే నమో నమః. సర్వలోకవ శంకరి అంటే సమస్త లోకాలను వశము చేసుకున్నది. సమస్త లోకాలను వశం చేసుకున్న శ్రీమాతకు నమస్కారం. పద్నాలుగు లోకాలను తన వశంలో ఉంచుకుంది మాత. మనలో గల అసుర ప్రవృత్తిని నశింపజేసి మనలో గల పద్నాలుగు లోకాలను తన అధీనంలో ఉంచుకున్నది. కటి నుండి శిరస్సు వరకు ఊర్ధ్వలోకాలు ఏడు, కటి నుండి పాదం వరకు అధోలోకాలు ఏడు. ఈ పద్నాలుగు లోకాలను తన వశంలో ఉంచుకుని మనలను ముక్తి మార్గం వైపు నడిపిస్తుంది. ఆరు వందల తొంభై ఎనిమిదవ నామం సర్వార్థదాత్రి. సర్వార్థదాత్రి నమో నమః. సర్వ ప్లస్ అర్ధ దాత్రి. చతుర్విధ పురుషార్థాలను ప్రసాదిస్తుంది. చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించే శ్రీమాతకు నమస్కారం. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే చతుర్విధ పురుషార్థాలను శ్రీమాత ప్రసాదిస్తుంది. ఆరు వందల తొంభై తొమ్మిదో నామం సావిత్రి. సావిత్రి నమో నమః. సావిత్రి అంటే సూర్యుని యొక్క శక్తి సావిత్రి. సవిత్రు యొక్క శక్తి రూపంలో ఉన్న సావిత్రియే శ్రీ లలితామాత. అట్టి మాతకు నమస్కారం. శివ శివాలు ఏకమైనట్లుగానే సవిత్రు సావిత్రి రెండు కూడా ఒకటే. ఏడు వందల నామం సచ్చిదానంద రూపిణి. సచ్చిదానంద రూపిణి నమో నమః. సత్ అంటే సత్యము, బ్రహ్మము, ఆనంద ఆనందము, స్వరూపిణి రూపముగా కలది. సత్యము, జ్ఞానము, ఆనందము అనే ఈ మూడు శివరూపిణి అయిన శ్రీ లలితామాతకు శివరూపిణి అయిన శ్రీ లలితామాతకు నమస్కారం. చిదానంద రూపమైన శివుడు మనలో ఎలా ప్రకాశిస్తున్నాడో ఆదిశంకరులు నిర్వాణ షట్కంలో వివరించారు. ఒకటి, మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం. అంటే మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అంటే ఇవన్నీ అంతఃకరణ చతుష్టయం. నేను కాను. చెవులు, నాలుక, ముక్కు, నయనాలు, చర్మము అంటే జ్ఞానేంద్రియాలు నేను కాదు. ఆకాశము, భూమి, అగ్ని, వాయువు, జలము పంచభూతాలు నేను కాదు. నేను చిదానంద స్వరూపుడను, శుద్ధ జ్ఞాన స్వరూపుడను. నేను శివుడను, నేను శివుడను.
నచ ప్రాణసంజ్ఞో నవై పంచవాయు నవా సప్తధాతుర్నవా పంచకోశ నవాక్పాణిపాదౌ నచోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం. ఇది రెండవది. నేను ప్రాణాన్ని కాదు, నేను పంచప్రాణాలను కాదు, నేను సప్తధాతువులను కాదు, నేను అన్నమయాది పంచకోశాలను కాను, నేను వాక్పాణి పాదపాయు ఉపస్థ అంటే కర్మేంద్రియాలను కాను. నేను చిదానంద స్వరూపుడను, నేను శివుడను, నేను శివుడను. తర్వాత మూడోది, నమే ద్వేష రాగౌ నమే లోభమోహౌ మదోనైవ మేనైవ మాత్సర్య భావ న ధర్మో న చార్థో న కామో న మోక్ష చిదానందరూప శివోహం శివోహం. నాకు రాగద్వేషాలు లేవు, నాకు లోభమోహాలు లేవు, మదము లేనే లేదు, మాత్సర్యం లేనే లేదు, నాకు ధర్మ అర్థ కామ మోక్షాలు లేవు. నేను చిదానందరూపుడను, నేను శివుడను, నేను శివుడను. నాలుగోది, న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదాన యజ్ఞాః అహం భోజనం నైవ భోజ్యం న భోక్త చిదానందరూప శివోహం శివోహం. నాకు పాపపుణ్యాలు లేవు, నాకు సుఖదుఖాలు లేవు, నాకు మంత్రాలు గాని తీర్థాలు గాని లేవు, నాకు వేదాలు లేవు, యజ్ఞాలు కర్మకాండలు లేవు. నేను భోజన పదార్థమును గాని భోజనాన్ని గాని భోక్తను గాని కాదు. నేను చిదానంద స్వరూపుడను, నేను శివుడను, నేను శివుడను. ఐదోది, న మృత్యుర్న శంకా న మే జాతి భేద పితానైవ మేనైవ మాతా చ జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్య చిదానందరూప శివోహం శివోహం. నాకు మృత్యువంటే భయం లేదు, నాకు జాతి భేదమూ లేదు, నాకు తల్లిదండ్రులు లేరు, నాకు జన్మ లేదు, నాకు బంధుమిత్రులు లేరు, నాకు గురువు లేరు, నాకు శిష్యుడు లేడు. నేను చిదానందరూపుడను, నేను శివుడను, నేను శివుడను. ఆరోది, అహం నిర్వికల్పో నిరాకార రూప విభూర్వాప్య సర్వత్ర సర్వేంద్రియాణం సదా మే సమత్వం న బంధుర్ న ముక్తిర్న బంధ చిదానందరూప శివోహం శివోహం. నేను సంకల్ప వికల్పాలు లేనివాడను, నేను నిరాకారుడను, నేను సర్వత్రా వ్యాపించి ఉన్నాను, నేను సదా సమభావంతో ఉన్నాను, నాకు ముక్తి లేదు, నాకు బంధం లేదు, నేను చిదానందరూపుడను, నేను శివుడను, నేను శివుడను. ఇది షట్కం, నిర్వాణ షట్కం, ఆరు చరణాలున్నది. త్రికాలాల్లో ఎన్నటికీ మార్పు చెందనిది, సదా ఒకటిగానే ఉండేది శివం అంటే పరబ్రహ్మం, అమ్మవారు. అగ్నికి వెలుగు వేడి ఎట్లా విడదీయరాని విధంగా సహజంగా ఉంటాయో ఆ విధంగానే శ్రీమాతలో సత్యం, జ్ఞానం, ఆనందాలు ఉంటాయి. మాత ఈ నామంలో శివస్వరూపమైన సచ్చిదానంద రూపంగా దర్శనమిస్తోంది. మన హృదయంలో సచ్చిదానంద రూపంలో మాత స్థిరురాలై మనలను సదా అనుగ్రహిస్తోంది.
ఇప్పుడు మనం ఈ పదహారో విభాగం యొక్క సారాంశం ఒకసారి చెప్పుకుందాం. ఇందులో ఆరు వందల ఒకటో నామం నుంచి ఏడు వందల వరకు ఉన్నాయి. శ్రీ లలితామాత సౌందర్య రాశి విశాలమైన అందమైన నయనాలతో సర్వప్రాణులను అనుగ్రహిస్తోంది, అభయాన్ని ఇస్తోంది, వాత్సల్యం చూపుతోంది. చిరునవ్వుతో ప్రకాశిస్తున్న పూర్ణచంద్రుని వంటి వదనం కలది. మాత వదనం దర్శించిన వారికి చకోర పక్షి పున్నమి వెన్నెలను త్రాగి హాయిగా ఉన్నట్లుగా అలా ఉంటారు. కనుక మాతను దర్శించేవారు మాత వదనాన్ని కన్లారా దర్శించాలి. శ్రీమాత భక్తుల అంధకారం అనే అజ్ఞానాన్ని తొలగించడానికే గురురూపం దాల్చింది. గురువుగా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. సర్వ సుగుణాలు కలిగి ఉంది. గోమాతగా అవతరించి వారి వారి కోర్కెలను తీరుస్తూ పూజలు అందుకుంటోంది. జ్ఞానస్వరూపిణి అయి మనలోని పంచకోశాల నుండి మనం రక్షిస్తోంది. శ్రీమాత మనలోని బ్రహ్మాది దేవతలకు అధిపతి. వారిచే సర్వకృత్యాలు చేయిస్తూ వారిచే నమస్కారాలను అందుకుంటోంది. రాజ్య పరిపాలనలో చతుర్విధ ఉపాయాలలో దండనీతి యందు స్థిరమై ధర్మరక్షణం చేస్తోంది. మన హృదయ కమలంలో నెలకొని నిత్యము పూజలు అందుకుంటోంది. సర్వకళలో తన ఆత్మగా కలది, ఇంకా వాటికి ప్రభువు. కళలలో లలిత కళలు మనసుకు ఆనందం కలిగిస్తాయి. వాటిలో కవిత్వ కళతో కవులు రచించిన కావ్యాలను వింటూ ఆనందం అనుభవిస్తూ సింహాసనాధిష్ఠితమై ఉంది. మాతకు ఇరువైపులా లక్ష్మీదేవి, సరస్వతీదేవి వింజామరలు వీస్తున్నారు. మాత అనుగ్రహం ఉన్నవారికి లక్ష్మీ సరస్వతులు తమంతట తామే సేవ చేస్తారు. శ్రీమాత ఈ సర్వానికి మొట్టమొదటగా అనాదిగా ఉంది. మాత ఆదిశక్తి. మాత పరబ్రహ్మస్వరూపిణి. ఈ బ్రహ్మాండాదుల కంటే పరమైనది, నిర్గుణమైనది, పావనమైనది. కోట్ల సంఖ్యలో బ్రహ్మాండాలను సృష్టిస్తున్న మాత శక్తి సగుణ రూపంలో దివ్యమైన విగ్రహంగా రూపుదాల్చింది. శక్తి స్వరూపురాలైన మాత కేవలం శుద్ధ బ్రహ్మము. హృదయ గుహలో స్థిరురాలై భక్తులకు కైవల్యాన్ని ప్రసాదిస్తోంది. స్థూల సూక్ష్మ కారణ శరీరాల నుండి త్రిమూర్తుల చేత నమస్కారాలు అందుకుంటోంది. అంటే త్రిమూర్తులు మన శరీరంలోనే ఉన్నారు. మాత త్రిమూర్తుల రూపాలను ధరించింది. దేవతలచే అంటే శరీరం నుండి ముక్కోటి ముప్పై మూడు మంది దేవతలచే అర్చనలు అందుకుంటోంది. మాత ఐం క్లీం సౌహ అను మూడు బీజాక్షరాల శక్తి కలిగి మన హృదయంలో ఉంది. శ్రీమాత సగుణ రూపంలో మిక్కిలి తేజస్సుతో ప్రకాశిస్తోంది. దివ్య గంధాలను ధరించి ఫాలభాగంలో సింధూర తిలకంతో శోభాయమానంగా ఉంది. మాత ఉమా, పార్వతి, గౌరీ అనే నామాలతో గంధర్వుల చేత చక్కగా స్తుతులు అందుకుంటోంది. మాత గర్భంలో బ్రహ్మాండ భాండాలున్నాయి. మాత గర్భం నుండే సువర్ణాలు యాభై ఉద్భవించాయి. అవి వాంగ్మయ సృష్టికి సంభవమైనాయి. తనను వాక్కులచే కీర్తించు వారికి మాత వరములు ఇస్తుంది. శ్రీమాత వాక్కులకు అధిష్టాన దేవత కదా. నిర్గుణ బ్రహ్మమైన శ్రీమాతను ధ్యానయోగంచే పొందవచ్చును. మాత జ్ఞానాన్ని ప్రసాదించి మోక్షాన్ని అనుగ్రహిస్తుంది. జ్ఞానం రూపుదాల్చిన విగ్రహంగా మాత మనకు ధ్యానంలో సాక్షాత్కరిస్తుంది. సర్వ ఉపనిషత్తులలోని పరమాత్మను గురించిన జ్ఞానం ఎరిగినదై సత్ చిత్ ఆనంద స్వరూపిణిగా గోచరమవుతోంది. శ్రీమాతను అగస్త్య లోపాముద్రలు, మన్మధుడు, దుర్వాసుడు, ఇంద్రుడు మొదలైన వారు ఉపాసించి శక్తి సంపన్నులైనారు. శ్రీమాత ఇంద్రియాలకు అగోచరం, అంతర్దృష్టితో మాత్రమే దర్శించగలం. నిర్గుణ బ్రహ్మమైన మాత సర్వత్రా వ్యాపించి ఉంది. ఇట్టి మాతను దర్శించడానికి బ్రహ్మజ్ఞానం అవసరం. బ్రహ్మజ్ఞానం ఉపనిషత్తులలో ఉంది. ఉపనిషత్తుల్లోని బ్రహ్మజ్ఞానాన్ని గురువుల ద్వారా పొంది ఉపాసించే వారికి శ్రీమాత దృశ్యమానం అవుతుంది. శ్రీమాత జ్ఞానస్వరూపిణి కనుక సర్వమూ తెలుసు. ఇక తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. మాత మహాయోగిని, యోగాన్ని ప్రసాదించే యోగ్యురాలు, యోగానికి అర్హమైంది. ధ్యానాది యోగాలచే ఆనందం అనుభవిస్తుంది. శ్రీమాత యుగాలను అనగా కాలాన్ని ధరించి త్రిగుణములచే సృష్టి స్థితి లయాలను కల్పిస్తూ ఈ సమస్త జగానికి ఆధారమై సుప్రతిష్ఠితమై ఉంది. ఈ సమస్త జగాలు మాత శక్తి స్వరూపాలు. శ్రీమాత శాశ్వత అశాశ్వత రెండు రూపాలను ధరించి ఉంది. త్రిగుణములచే నిర్మితమైనవి అశాశ్వతమైనవి, అలా కానివి శాశ్వతమైనవి. దృశ్యమానమవుతున్న ఈ భూమ్యాదులు, ఈ శరీరాలు అశాశ్వతాలు. వీటి యందు మాత ఉంది. శాశ్వతమైన పరబ్రహ్మమునందు ఉంది. మాత పంచభూతాది అష్టమూర్తులలోనూ నిండి ఉంది. నిర్గుణ పరబ్రహ్మంగా మనలోని అజ్ఞానాన్ని నశింపజేసి జ్ఞానస్వరూపిణిగా మనలో దృశ్యమానమవుతూ జయాన్ని పొందుతోంది. ఏకాకిగా పద్నాలుగు లోకాలను నడుపుతూ బ్రహ్మస్వరూపురాలుగా ప్రకాశిస్తోంది. శ్రీమాతకు ఆత్మ పరమాత్మ వేర్వేరు అనుభవాలుగా లేవు. అలాంటి భావమూ లేదు. మాత ఒకటే. అందువలనే పరమేశ్వరి ఏకాకిని, అద్వైత రూపిణి. శ్రీమాత సకల జీవరాశులకు అన్నాన్ని, సంపదలను ప్రసాదిస్తుంది. అందరికంటే శ్రేష్ఠురాలు, జగత్తు కంటే గొప్పది అయిన మాత ఆత్మ పరమాత్మలు ఒకే రూపంగా ఉన్నది. బ్రహ్మజ్ఞానం కలిగిన బ్రహ్మదేవుని యందు బ్రాహ్మి అనే శక్తిగా ఉంది. బ్రాహ్మీయే సరస్వతి, బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తుంది. సరస్వతీమాత అజ్ఞానాన్ని బలిచేసి జ్ఞానాన్ని వేదాదుల ద్వారా అందిస్తుంది. జ్ఞానం వలన దేహంలోని భండాసురాది రాక్షసులు అనగా తమోగుణం నశిస్తుంది. అంతటా సుఖము శుభము కలుగుతాయి. శ్రీమాతను షోడశాక్షరి మంత్రాలతో రాజరాజేశ్వరి రూపంలో ఆరాధించిన వారు రాజ్యాధికారాలు, మోక్షాలను పొందుతారు. రాజసింహాసనం పైనున్న మాత దయాస్వరూపురాలు. మాత రాజరాజేశ్వరి రూపంలో మన హృదయం అనే సామ్రాజ్యాన్ని అధిష్ఠించి నాలుగు వేదాలకు అధిపతి అయి, స్థూల సూక్ష్మ కారణ మహాకారణం అనే శరీరాలకు అధిపతి అయి ఈ శరీరము అనే మహాసామ్రాజ్యాన్ని పరిపాలిస్తోంది. తన భక్తులను తన భక్తులకు వేదవాక్కులను ఉపదేశిస్తూ సప్త సముద్రం ఆవల ఈ భూమండలాన్ని పాలిస్తుంది. శ్రీమాత గురు రూపంలో శిష్యుడికి దీక్ష ఇచ్చి జ్ఞాన మార్గాన్ని చూపిస్తుంది. శరీరంలోని రాక్షసులను సంహరించి పద్నాలుగు లోకాలను వశం చేసుకుని చతుర్విధ పురుషార్థాలను మనకు ప్రసాదిస్తూ సూర్యమండల వర్తి అయి సావిత్రి నామంలో వేద విధులచే స్తుతులు అందుకుంటోంది. పరబ్రహ్మ స్వరూపిణిగా, సచ్చిదానంద రూపిణిగా సూర్యునిలో ప్రకాశమానం అవుతోంది. ఇక్కడితో పదహారో విభాగం సమాప్తం. ఏడు వందల నామాలు మనం చెప్పుకున్నాం.